శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరము జనవరి నుండి డిసెంబరు దాకా ఏ ఏ రాశి ఫలాల వాళ్లకు ఎటువంటి రాశుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయి, ఏ విధముగా మేలు జరుగుతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనము తెలియజేస్తున్నాను నేను. అంటే ఉగాది పండుగకు మామూలుగా ఆదాయ వ్యయాలు, రాజపూజ్యత అవమానాలు, ఇంకా కొన్ని గ్రహస్థితుల ప్రభావము వలన జరిగేటువంటి పరిస్థితులు క్షుణ్ణముగా మొత్తం అంతా కూడా అప్పుడు చెప్పుకుంటాం. కానీ ఈలోగా ప్రతి మాసము కూడా ఎలా ఉంటుంది ఏమిటి అనేది ప్రతి నెల నెల చెప్పుకునేటువంటి దాంట్లో భాగంగానే ఓరల్గా కొద్దిగా, ఎందుకంటే రేపు సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ప్రతి వాళ్లకు తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకత ఉంటుంది కాక, రేపు సంవత్సరం నాకు బాగుంటే నా జీవితం బాగుంటుంది కదా, నాకు మేలు జరుగుతుంది కదా, నేనేమేమి చేసుకోవచ్చు రేపు సంవత్సరము రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము అనేటువంటి భావన ప్రతి వాళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అందుకని పన్నెండు రాసుల వాళ్లకు కూడా అసలు ఎవరికి ఎలా ఉండబోతుంది ఈ జనవరి నుండి మళ్ళీ డిసెంబర్ దాకా, అంటే రెండు వేల ఇరవై ఆరు డిసెంబరు ముప్పై ఒకటవ తేదీ దాకా అనేటువంటిది ఇప్పుడు తెలియజేస్తూ ఉన్నాను. మొదటగా ధనుస్సు రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నాడు ఉండేటువంటి గ్రహస్థితుల ప్రకారము డిసెంబర్ వరకు కూడా ఎలా ఉంది అంటే బాగుంది, యోగవంతముగా ఉంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మీరు తప్పకుండా సాధించి తీసుకోగలుగుతారు. మీకంటూ ఒక ఐడెంటిటీ ఏర్పడుతుంది ఈ సంవత్సరము. ఆధ్యాత్మికమైనటువంటి చింతనలతో ఎక్కువగా ఈ సంవత్సరం అంతా పుణ్యక్షేత్రాలు కానీ నదీ దర్శనాలు కానీ చేసుకోవటము జరుగుతుంది. ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక స్వామీజీ అనుగ్రహముతో మీ జీవితము మలుపు తిరిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు అనేటువంటివి ఈ సంవత్సరము మీరు చూడడానికి ప్రయత్నాలు చేసి వెళ్ళి రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది. తద్వారా కొన్ని కీలకమైనటువంటి పనులు చిక్కుముడులు విడిపోయి మాకు బాగుంది, యోగదాయకముగా ఉన్నది, మా కుటుంబము ఒక ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి రాగలుగుతాము అనేటువంటి నమ్మకము, ఆ దారి మీకు కనపడి తీరుతుంది గాక. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్లకు ఇంట్లో ఎవరి వల్లనైనా పిల్లలకు కానీ ఇంకోరికి కానీ బాగలేనటువంటి వాళ్లకు బాగయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉందురుగాక.
అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న పొరపుచ్ఛాలు అనేటువంటివి రావటము, తద్వారా ఏదో మాటా మాటా పెరిగి కాస్త మానసికమైనటువంటి క్లేశము కలగవచ్చును. గర్భములో ఉండేటువంటి శిశువుల వలన కొంతమంది కొన్ని చోట్ల కొన్ని ఇబ్బందులు పడేటువంటి గర్భిణీ స్త్రీలు ఉంటారు. ఈ సంవత్సరం జాగ్రత్తలు తీసుకుంటే మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. మకర రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎలా ఉండబోతూ ఉన్నది అంటే, అనుకూలవంతముగా యోగవంతముగా గ్రహస్థితులు ఉన్నప్పటికీ ఒకప్పుడు యోగము కొన్ని ఇబ్బందులు పడి ఇంత యోగానికి వచ్చాము అని అనుకునేటువంటి వాళ్లకు ఈ సంవత్సరము మీరు ఆచితూచి అడుగులు గనక వెయ్యకపోతే ఏముందిలే పర్వాలేదు నా సమానము లేదు అనుకుని ముందుకు వెళ్ళారు అంటే చిన్న అపవాదు మూటగట్టుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కానీ యోగము ఉంటుంది, అపవాదు ఉంటుంది, రెండూ ఉంటాయి. కానీ అది తీసుకునేటువంటి దాన్ని బట్టి ఉంటుంది. మనం మనస్సుకు పెయిన్ ఏది తీసుకుంటే బెటరు అనేటువంటి ఆలోచనలు మీరు చేసుకుంటారు. శారీరకమైనటువంటి శ్రమ విపరీతముగా తిరగటం అనేది ఉంటుంది. కొన్ని చోట్ల నష్టాలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉగాది పండుగ నుంచి ఇంకా కీలకమైనటువంటి విషయాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. అయితే జనవరి నుండి మీకు కలిగేటువంటి కొన్ని పనులలో విజయము జరుగుతూ ఉన్నప్పటికీ మూడు పనులు పెడితే రెండు విజయాలు ఒక అపజయములాగా ఉండబోతూ ఉన్నది. అయితే జాగ్రత్తలు గనక తీసుకుంటే అన్ని విజయాలుగా కూడా మలుచుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇంట్లో వాళ్ళ వలన మానసికమైనటువంటి క్లేశము, ఇంట్లో వాళ్ళు ఎదురు తిరగటము, మీ కీర్తికి భంగము కలిగించేటువంటి పనులు చేయటము, తద్వారా శారీరకమైనటువంటి ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు ఒక అపవాదు ఏదైనా మూటగట్టుకున్నటువంటిది ఉంటే గతంలో దాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇక్కడ భిన్నముగా ఉంటుంది. సినిమా రంగములో ఉండేటువంటి వాళ్లకు కొత్త అపవాదులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇది రాశి ఒకటే అయినా వాళ్ళ వాళ్ళ లగ్నాలు వాళ్ళ వాళ్ళ జన్మలు దాన్ని బట్టి తెలుస్తాయి. కాబట్టి కొంతకి కొంతమందికి కళాకారుడు అనేటువంటి కళకు సంబంధించినటువంటి గ్రహాలు ఏవి, అపకీర్తికి సంబంధించినటువంటి గ్రహాలు ఏవి అనేటువంటివి ఉంటాయి. కనుక వాటిని దృష్టిలో పెట్టుకోవడం చెప్పడం జరుగుతూ ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, బాగుంటుంది. జయోస్తు. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే, మీ అకౌంటులో ఎన్నడూ చూడలేనంత ధనాన్ని మీరు చూడటము, నిలువ పెట్టుకోవటము, ధనము రావటము, మీరు కష్టపడినటువంటి దానికి సరైనటువంటి శ్రమకు తగిన ఫలితము రావటము, అనూహ్యముగా నీవు ఈ డబ్బు వాడుకో, ఈ సంవత్సరం తర్వాత నేను తీసుకుంటానులే అనటము కానీ, లోన్లు శాంక్షన్ కావటము కానీ, కొత్త వ్యాపారాలు చేసుకునేటువంటి పరిస్థితులు గోచరించడము కానీ, లేదా ధనముతో కలిగినటువంటి స్త్రీ మీకు భాగస్వామి కావటము కానీ, లేదా భార్య ద్వారా కొంత ధనాన్ని సంపాదించుకోవటము కానీ, భార్య చేదోడు వాదోడుగా ఉండి మీకు అన్ని రకాల సహకరించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి మీకు విజయము లభించి తీరుతుంది. శుక్రుడి వలన చాలా యోగము కలుగుతూ ఉన్నది. ఉగాది పండుగ నుంచి ఇంకా మహాద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతూ ఉన్నారు. అయినా మీకు ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు చాలా యోగదాయకముగా ఉన్నది. మీరు చేసేటువంటి పనిలో ఒక గుర్తింపు అనేటువంటిది వస్తుంది. మీ పై అధికారుల యొక్క మెప్పు పొందుతారు, అవార్డులు లాంటివి తీసుకుంటారు. వాళ్ళు పంపిస్తే మీరు విదేశాలకు వెళ్ళేటువంటి ప్రయత్నాలు కూడా చేసి తీరుతారు. కుటుంబ సభ్యులతో ఆనందదాయకముగా గడుపుతారు. కొత్త ఇల్లు కొంటారు, స్థలాలు కొంటారు, వాహనాలు కొంటారు. మీరు చెయ్యనిది అంటూ ఏమీ లేదు. ఒక్కసారిగా ఉన్నట్టుండి మన కీర్తి ప్రతిష్టలు ఈ విధంగా పెరిగాయి ఏమిటబ్బా, భగవంతుడి యొక్క అనుగ్రహము, ఇన్నాళ్ల నుంచి శ్రమపడ్డాము, మనకు ఇప్పుడు లభ్యమైంది అనేటువంటి దిశగా మీ జాతకము ఉండబోతూ ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయండి. ఈ సంవత్సరము నోటి దగ్గర వరకు వచ్చినటువంటిది పోగొట్టుకునేటువంటి ప్రయత్న ప్రయత్నాలు చేసుకోవద్దండి. తెలుసుకోండి. జయోస్తు.